ఈ రోజు దర్పల్లి మండల కేంద్రంలో శ్రీరామ మందిరం కి రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి ఎమ్మెల్యే రామ మందిరంలో పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ అయోధ్యలో రాముల వారిని ప్రతిష్ఠించడం మన చిరకాల కోరిక అని అన్నారు. మరియు ప్రజలందరికీ అయోధ్య రామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూరు చిన్న బాలరాజు, మిట్టపల్లి గంగారెడ్డి, సుభాష్, చెలిమెల శ్రీను, మనోహర్ రెడ్డి, బొక్కల బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రతి భారతీయుని యొక్క చిరకాల కోరిక ఇది. 500-600 సంవత్సరాల నుండి మనము ఈ రామ మందిరం కట్టుకోవాలన్నటువంటి ఆలోచనలో మరి ఈరోజు భారతదేశ ప్రభుత్వము మరి రామ మందిరం నిర్మించడము, మరి రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్టాపన చేయడం అన్నది నిజంగా భారతదేశ ప్రజలందరికీ కూడా మరి సంతోషకరమైన విషయం. ఆ రాముని దయతోని మరి భారతదేశం అంతా కూడా, అదేవిధంగా ముఖ్యంగా మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వాళ్ళందరూ కూడా సుఖశాంతులు, ఆయుష్ ఆరోగ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ అందరు కూడా రామ జన్మభూమి రామాలయం యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.